హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు ప్రెషర్ కుక్కర్లో వెజిటేబుల్ రైస్ని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఏం కూర చేయాలో అర్థం కానప్పుడు ఇలా వెజిటబుల్ రైస్ చేసుకొని కడుపు నిండా తినేసేయచ్చు అనమాట. అయితే ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. కావలసిన పదార్థాలు అయితే చూద్దామండి. ఇక్కడ ఒక్క ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, అలాగే పన్నీర్, క్యారెట్, టమాటా, మిల్ మేకర్ అనమాట. రెండు టమాటాలు, ఒక్క క్యారెట్, అలాగే ఇంట్లో ఉంటే పన్నీర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, మిల్ మేకర్ని అయితే కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకుని తర్వాత స్క్వీజ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను నేను. శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా నానబెట్టేసుకున్నాను. మీరు మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుందండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకొని చూడండి, ఈ పన్నీర్ని అయితే రోస్ట్ చేసుకోవాలన్నమాట. పన్నీర్ని అంతా కూడా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లోకి పోపు దినుసులు వేసుకో పోపు దినుసులు అంటే బగారా దినుసులు వేసుకోవాలండి. సాజీరా, ఇలాయచి, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బగారాకు, కొంచెం జాపత్రి, ఇవన్నీ కూడా వేసుకొని ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి క్యారెట్, మిల్ మేకర్, టమాటా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇంట్లో ఏమేం కూరగాయలు ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. బీన్స్, క్యారెట్, కాలీఫ్లవర్ ఇలా ఏవి యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బా బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ కూరగాయలన్నీ కూడా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత అందులోకి మసాలా పొడులు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా అండి. ఇవన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. చూడండి, ఈ పొడులన్నీ వేసి ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టేసి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలండి. చూడండి, ఇలా రైస్ అంతా కూడా ఇలా వేసుకొని కలుపుకోవడం వల్ల మనకు వెజిటబుల్ రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు రైస్ని కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. I mean three glasses అనమాట. త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నామంటే మనకు టేస్టీ టేస్టీ వెజిటబుల్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మనకైతే రెడీ అయిపోతుంది. వేడి వేడిగా హాయిగా తినేసేయచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఎక్కువగా స్పైసెస్ యాడ్ చేయం కదండి, వాళ్ళకు కూడా నచ్చుతుందన్నమాట. చూడండి, ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకుని మనం ఏదైతే పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నామో అది కూడా ఇందులోకి వేసుకోవాలన్నమాట. అలాగే ఇంకాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకోవాలండి. టూ విజిల్స్ పెట్టుకున్నామంటే చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో, చాలా పొడి పొడిగా వస్తుందండి రైస్ అయితే. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. Yummy yummy vegetable rice ready అయిపోతుంది. ఇది మనం రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తినేసేయచ్చండి. లేదంటే ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు ఉంటే వాటిని నంచుకొని కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ కర్రీ ఉంటే అయితే ఇంకా అద్భుతం అన్నమాట. కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఏది లేకపోయినా కూడా వట్టి రైస్ అయినా కూడా తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలా రైతా చేశాను. పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని రైతా చేసుకుని చూడండి, ఇలా రైతాతో తిన్నామంటే హాయిగా వేడివేడి అన్నం చాలా చాలా బాగుంటుంది. కడుపు నిండా తినేసేయచ్చండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో మిల్ మేకర్ వేసుకున్నాను, కొంచెం నాన్ వెజ్ టేస్ట్ వస్తుందన్నమాట మిల్ మేకర్ ఎక్కువ క్వాంటిటీలో వేస్తే. నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. కాలీఫ్లవర్, ఇలా ఆలు, బీన్స్ ఇలా వేసుకొని చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. పిల్లలకు బాక్స్లో కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి రైతాతో ఇలా వెజిటబుల్ రైస్ని. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.